శనివారం రోజున Tirupati నగరం గోవిందనామ స్మరణలతో మారుమ్రోగింది. Tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తి భావాన్ని మరింత పెంచాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలను చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి దాదాపు 100 మంది భజన మండలి కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సంప్రదాయ వస్త్రాలతో, మంగళ వాయిద్యాలు, తప్పట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు వాసు, వెంకటాద్రి, మునికృష్ణ మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యప్రకాష్, గుండాల గోపీనాథ్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మునినాథారెడ్డి, వాసుదేవరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, విజయ్ భాస్కర్ రెడ్డి, విక్రమ్ స్వామి, నరసింహారెడ్డి, కృష్ణమూర్తి రెడ్డి, మేకల గంగయ్య, మురళీరెడ్డి, బాబు, విగ్రహాల కళ్యాణి, జయమ్మ, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి భక్తులు అనేక మంది చేరి ఈ నగర సంకీర్తనను పాల్గొనాలని గొప్ప ప్రయత్నం చేసిన మరి గుండాల గోపీనాథ్ రంగస్థల చైర్మన్ మరియు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అంచెలంచెలుగా భక్తులని చేరదీసుకుని హక్కును చేర్చుకొని నడిపిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి కార్యక్రమం మరి ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా మనము వేకువజామున అంటే బ్రహ్మముహూర్తంలో 4-5 గంటలకే వారి వారి స్నానపానాలు చేసుకొని ఈ జ్ఞాన నది అనే దానికి అశేష జనంగా మరి ముఖ్యముగా ఈ గోవిందరాజుల నగర సంకీర్తనకు పాల్గొంటున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమం మరింత అభివృద్ధి దశలో నడిపించాలని కోరుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ. సనాతన కాలం నుంచి ఈ యొక్క భజన కార్యక్రమం అనేది ప్రారంభమైంది. అందులో Tirupati పుణ్యక్షేత్రం అయినటువంటి మనకు Tirupati లో ఈ యొక్క భజన నగర సంకీర్తన అనేది ప్రారంభమైంది. నలుమూలైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి, అలాగే కపిలేశ్వరాలయం, గోవిందరాజస్వామి గుడి, రాములారు గుడి, అలివేల మంగాపురం, శ్రీనివాస మంగాపురం, కాణిపాకం ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో మనము Tirupati లో నివసిస్తున్నాము. పూర్వజన్మ పుణ్యము సుకృతం అని అనుకుంటున్నాను. ఈ యొక్క నగర సంకీర్తన 150 మంది స్టార్ట్ అయ్యి ఇంకా భక్తులు రావాలని 300 మందితో, అదేవిధంగా ధనుర్మాసం మనకు సోమవారం 16 తేదీన స్టార్ట్ అవుతుంది. వచ్చే శనివారం ఇంకా ఈ యొక్క నగర సంకీర్తన ఇంకా అద్భుతంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు Tirupati వారు మీరు ప్రతి ఒక్క ఈ యొక్క నగర సంకీర్తనకి కృపలు కావాలని.